Welcome to manrobo. నేటి యువత అనేక రకాలైన వ్యసనాలకు బానిసలై విద్యార్థి జీవితాన్ని తల్లిదండ్రులకు, గురువులకు దూరం అవుతున్నారని గమనించి 2014లో బుద్ధ ఫౌండేషన్ స్థాపించి బుద్ధ ఫౌండేషన్ రామచంద్రపురం ద్వారా విద్యార్థులకు చైతన్య కార్యక్రమాలు, విద్యార్థుల్లో ఉన్న కళా నైపుణ్యాన్ని బయటకు తీయడం కోసం బుద్ధ ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు yoga, meditation, martial arts, Kuchipudi, Vemana పద్యాలు, భజగోవిందం, భగవద్గీత, బుద్ధుని యొక్క అష్టాంగ మార్గాలను తెలియజేస్తూ ఎంతో మంది విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా నాలుగవ బుద్ధ విగ్రహాన్ని జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ గానుపాడ్లో నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు బుద్ధ ఫౌండేషన్ ద్వారా వందల మందికి బుద్ధుడి ఆనాపాన సతి ధ్యానం, యోగా మరియు 600 మంది విద్యార్థులకు కూచిపూడి నృత్యాన్ని, 2,000 2-3 వేల మందికి సెల్ఫ్ డిఫెన్స్, అనేక మంది విద్యార్థులకు భగవద్గీత, భజగోవిందం, వేమన పద్యాలు నేర్పిస్తూ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులకు, యువతకు ఈ రోజుల్లో బుద్ధుని ధ్యాన మార్గము అవసరం. ఈ యొక్క కార్యక్రమాల్లో MEO Vanga Rajender, retired teacher, Buddha foundation సలహాదారు శిష్ట విమలాదేవి, వివేకానంద సేవా సమితి Dontula Sekhar, pyramid meditation Guntur Mallikarjun, Buddha foundation founder Puligilla Sukesh, Buddha foundation సభ్యులు అన్వేష్, అజయ్, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.